వీడియోలో కువైట్లో సాయంత్రం దినార్ రేటు ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఈ సాయంత్రం దినార్ రేటు ఒక దినార్కి వచ్చిందను రెండు వందల డెబ్బై ఒక్క దినారు ఇరవై రెండు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలు చూసుకుంటే కనుక మూడు దినార్ల అరవై ఎనిమిది పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల ఎనభై ఏడు పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై నాలుగు దినార్ల డెబ్బై నాలుగు పీల్స్ అయితే ఉంది. అలాగే ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినార్ల అరవై ఒక్క పీల్స్ అయితే ఉంది. అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినార్ల నలభై ఎనిమిది పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ప నూట ఎనభై నాలుగు దినార్ల ముప్పై ఐదు పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఎనిమిది దినార్ల ఏడు వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో ఈ రోజు సాయంత్రం దినార్ రేటు. తెల్లారి చూసుకుంటే కనుక రెండు వందల అరవై రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి అయితే ఉంది. సాయంత్రానికి అయితే కనుక తెల్లారి చూసుకుంటే కనుక రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి మూడు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. సాయంత్రం చూసుకుంటే కనుక పంతొమ్మిది పైసలు అయితే పెరిగింది. ఈ సాయంత్రం చూసుకుంటే కనుక రెండు వందల డెబ్బై ఒక్క దినారు ఇరవై రెండు పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో సాయంత్రం దినార్ రేటు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.